అది కరెక్ట్ గా ఉంటుంది ఆ బాబు కూడా 8 సంవత్సరాల నుంచి వచ్చాడు ఇల్లందుకు మంచి పాడుతాం ఇది બોના સર રેસ્ટ ambulance કેમ નકોરા ફોન જાવ લો ambulance સર રોડલા એટલા જાજો પણ ambulance చెన్నారేమో నిన్న ఈవినింగ్ పొద్దుటూరులో ఒక గర్ల్ మిస్సింగ్ కేసు రిజిస్టర్ అయింది దాన్ని బేస్ చేసుకొని ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది దాంట్లో భాగంగా అన్ని పరిసర ప్రాంతాలన్నీ వెరిఫై చేస్తూ చేస్తున్న క్రమంలో ఈరోజు వెండికోట ప్రాంతంలో ఆ అమ్మాయి యొక్క డెడ్ బాడీ మనకు అవుట్ అయింది దాంట్లో భాగంగా ఈరోజు ఫర్దర్ దాన్ని పోస్ట్ మార్టం చేయడం జరుగుతుంది ఫర్దర్ ఏవైనా మృతి గల కారణాలు ఇంకా మనకు తెలియ రాలేదు ఆ మృతి గల కారణాలు ఏంటి దాని వెనుక ఉన్నటువంటి విషయాలు ఏంటి అనేది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మనకు క్లారిటీ వస్తుంది కాబట్టి మా పోలీస్ సిబ్బంది కూడా ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేస్తూ ఉన్నారు ఏవైనా విషయాలు ఏవైనా ఉంటే మళ్ళీ మీకు ఫర్దర్ కోర్స్ ఆఫ్ డ్యూరింగ్ కోర్స్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్లో మీకు తెలియజేయడం జరిగింది థ్యాంక్ యూ వెరీ మచ్ ఎవరు లేరు వైష్ణవి అని చెప్పేసి సెవెంటీన్ ఇయర్స్ ఓల్డ్ అమ్మాయి యాక్చువల్లీ నిన్న ప్రొద్దుటూరు వన్ టౌన్ లిమిట్స్లోని మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చారు వాళ్ళ పేరెంట్స్ వచ్చి మనం మిస్సింగ్ కేసు ఒకటి ఫైల్ చేయడం జరిగింది ఆఫ్టర్ దాట్ మన ఎస్ఐ అండ్ ఎంటైర్ బ్యాచ్ అంతా కలిపి ఇక్కడ మనకి ఉన్నారు అని తెలిసి ఇక్కడంతా వచ్చి గాలించాము గండికోట ఏరియా అంతా సో గాలిస్తే ఈరోజు మార్నింగ్ అరౌండ్ సిక్స్ సిక్స్ థర్టీ టైంలోని మనకి ఆ అమ్మాయి బాడీ దొరకడం జరిగింది అండ్ ఆఫ్టర్ దాట్ ఇప్పుడు మేము విచారిస్తున్నాము ఎట్ ద మోమెంట్ సస్పీషియస్గా ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళని ఇంట్రెస్ట్ टारगेट जैसी फर्दर के मैंने उनके डिटेल्स है वी विल टेल टू मीडिया